మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
చేపల కర్రీ.
కర్రీనా? అంటే పులుసులాగా కదా?
పులుసు కాదు, పులుసు కాదు, ఫ్రై కాదు. మనం మటన్ చికెన్ కర్రీ చేసుకుంటాం చూడు అలా.
ఆహా, ఓకే. ఇది ఎంత, ఎన్ని కిలోలని?
2 కిలోలు.
2 kgs. Okay. First ఏం ప్రాసెస్ ఏంటి?
స్టవ్ ముట్టించుకుందాం ఫస్ట్. మంచిగా నీట్గా కడిగి తెచ్చిన.
నీట్గా మంచిగా కడిగి పెట్టుకోవాలి.
ఇట్లా చేపలకు ఎప్పుడైనా వెడల్పు పెట్టుకోవాలి.
బిర్యానీలకైనా చేపల పులుసు, చేపల కర్రీలకైనా.
పులుసుకైనా కర్రీకైనా వెడల్పు పెట్టుకుంటేనే బాగా. మటన్ చికెన్ పర్వాలేదు చిన్నవి పెట్టుకునేది.
ఓకే.
ఈ చేపల కంటే అవి కలపనీకి రావు కదా, ఇసుకపోతాయి. కానీ వెడల్పు పెట్టుకుంటే పీసుకు పీసు తగ్గదు. ఇట్లా మలిపేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. అందుకే నేను ఇళ్ళని చేస్తాను. ఎంత కిలో చేప అయినా చేస్తా, 2 కిలోలు అయినా చేస్తా, 3 కిలోలు అయినా కిలోనే.
సో ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నాం.
వేడి పెట్టుకున్నాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఎన్ని చెంచాల నూనె?
3 చెంచాలు వేసుకుంటాం.
3 చెంచాలు.
మటన్ చికెన్ కంటే పడుతుంది, చేపలకు కూడా పడుతుంది. దీంతో ఇది పెద్దగా ఉంది కదా, 3 చెంచాలు వేసుకున్నాం.
ఓకే.
ఆయిల్ కాగిందా కాలేదా అని చూద్దామని ఒకటి వేసిన, కాగింది. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 4 మిరపకాయలు చిన్న చిన్న. ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం. ఉల్లిగడ్డ ఎండలు వేసుకుంటే ఈ మిరపకాయలు వేసుకుంటాం కదా, అవి అంత చిట్ల ఇక. కాబట్టి అవి వేగిన దగ్గర ఇక చిట్తనే ఉంటుంది,
మంచిగా దోరగా వేయించుకోవాలి.
ఎర్రగా వేగాలి. ఇలా అయ్యా ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తాం కదా పులుసుకు, దీనికి పేస్ట్ అవసరం లేదు. ఇక ఎవరైనా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ గురించి చూపిస్తున్నా.
ఓకే.
వాళ్ళైతే పేస్ట్ గీస్ట్ చేయరు కదా, అలా పులుసు వాళ్ళు ఏమనుకుంటారు, పేస్ట్ వేయాలి ఇట్లా చేస్తారో చేయరో అని.
ఆహా.
అందుకే ఇట్లా చేసి చూపిస్తాను.
సో ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా వేగాలి.
వేగాలి. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు వేగినాయి కదా జర, ఈ టమాటాలు కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇవి మంచిగా అయ్యే వరకు ఉల్లిగడ్డ కూడా ఇంకా మంచిగా అవుతుంది,
సో ఇప్పుడు టొమాటోలు కూడా మంచిగా మగ్గాలి.
మగ్గాలి. ఇక టమాటాలు కూడా మంచిగా మగ్గినాయి. ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు ఇక ఇట్లా అంటే ఉంటుంది.
పసుపు వేసుకుందాము ఒక స్పూన్. అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము ఒక స్పూన్ మీద. ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు చేసి పెట్టిన పొడి.
ఓకే.
ఈ మూడే, ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి వేయించి పొడి చేసి పెట్టాను, 2 స్పూన్లు. ఇదేమో గరం మసాలా, ధనియాలు వేసి అన్ని షాజీరా అన్ని పట్టా లవంగాలు వేసి కొట్టి పెట్టిన పొడి, గరం మసాలా పొడి వేసి కొట్టి పెట్టిన పొడి. ఇది అలాగే ధనియాల పొడి ఒక స్పూన్. మంచిగా మగ్గినాయి టమాటాలు ఉల్లిగడ్డలు పేస్ట్ లాగా. కారం వేసుకుందాం ఇలా 1, 2, 3, 4, ఇంకా 5, 5 వేసిన.
సో మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి
అయినా ఇది కారం లేదు అట్లనే ఎక్కువ వేస్తాను నేను. కారం పోసింది అని అనుకుంటారు, మా సప్పగా ఉంది.
కారం పొడి సప్పగా ఉంది అనమాట మాది కొంచెం.
లేక కారం ఉంటే 2-3 స్పూన్లే మస్తు అవుతుంది. ఇక తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం అంత చింతపులుసు వేసుకుందాము. పులుసు అయితేనేమో ఎక్కువ పడుతుంది, టమాటా వేసినా కదా, ఇంకా లైట్గా పడి పడినట్లు చింతపులుసు చేసుకుందాం కొంచెం అంత. చాలా అది ఇప్పుడు అన్ని మసాలాలు వేసి కారము, ఉప్పు, చింతపులుసు అన్నీ వేసినాం కదా. చిన్న మంట పెట్టుకొని ఈ మసాలా అంతా ఉడికించుకుందాం నూనెలా. కొద్దిసేపు మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. ఇప్పుడు అన్నీ ఆయిల్లో మగ్గాలన్నాం కదా, కుక్కర్ వావ్ మంచిగా ఆయిల్ తేలింది చూడు, మంచిగా నూనెలు మంచిగా ఉడికింది. ఎప్పుడైనా చిన్న మంట పెట్టి చేసుకుంటేనే మంచిగా అవుతుంది, తొందరగా తొందరగా కూడా అవుతుంది. చిన్న మంట పెట్టి మూత పెడితే ఆవిరికి లోపలనే ఉడుకుతుంది. ఇక అంత మంచిగా పేస్ట్ లాగా మంచిగా అయినాయి చూడు. ఇప్పుడు చేపలు వేసుకున్నాం. ఇక
సో మనం చేపల పులుసు చేసుకున్నా, కర్రీ చేసుకున్నా, ఎట్లా చేసుకున్నా కానీ వెడల్పుగానే వేసుకోవాలి.
వెడల్పు వేసుకుంటేనే ఇక ఇట్లా మంచిగా మనం ఇట్లా ఇట్లా కలుపుకొని వస్తాయి. లేకపోతే ఇట్లా కూరలాగా కలిపితే అవి ఇసుకపోతాయి. ఇక ఇట్లా వేసుకోవాలి. ఇక కొంతమంది ఏమో 2 కిలోలకు కిలోకి ఇంత పెద్దది పెడతామంటారు. నేను పెడతా, పెద్దదే పెడతా. చిన్నదైతే పెద్దదైతే విలాసంగా మంచిగా అవుతుంది కదా.
రెండు ఇప్పుడు చిన్న గిన్నె పెట్టుకున్నా తోమాల్సిందే, పెద్ద పెట్టినా తోమాల్సిందే.
కొంతమంది ఇంత పెద్ద పెడతావు ఇంకా చిన్న దానికి అంటారు. ఇంకా ఇట్లా ఈజీగా వేసుకోనికి వస్తుంది.
ఇప్పుడు ఫంక్షన్స్లల్లో కూడా వెడల్పుగానే పెడతారు చూడు వాళ్ళు, ఏది చేసినా కానీ చికెన్ కానీ మటన్ ఫ్రై కానీ ఇట్లా చేస్తే వెడల్పు గిన్నెలే పెడతారు పెద్దవి.
అవును మరి వెడల్పు పెడితే కూడా వాటర్ అనేది ఉంటుంది కదా, ఒక్కొక్క పీసు ఉంటే అది ఎట్లా ఎనికిపోతుంది. ఈ ఎక్కువ అయితే వాటర్ ఎక్కువ ఊరి ఒక్కదానికి చిన్నదయ్యాక నీళ్ళు అడుగు కుడతాయి, అడుగు మెత్తగా అవుతాయి, మీదుకునేమో అట్లనే ఉండిపోతాయి, ఉడకాయి కాలయి అలా. ఇక కలుపుడైతే ఇక ఇదే కలుపుడు కిందికి మీదకి వేసినామంటే అయిపోయి.
సో సింపుల్గానే ఉంది, పెద్ద
సింపుల్గానే చేసిన నేను.
పెద్ద కష్టం ఏం లేదు, ఈజీనే ఉంది.
ఇవి ఉల్లిగడ్డ ఉడకబెట్టి అది కాల్చి నూరి ఈ మసాలా అన్నీ అవన్నీ వేసి చూపించడం అంటే బ్యాచిలర్స్కి తెలియదు కదా, వాళ్ళు పొళ్ళు తెచ్చుకొని వేసుకుంటారు.
అదే డైరెక్ట్ బయట ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కాబట్టి మసాలా పొడులు అనేటివి.
ఇది ఫ్యామిలీ గురించి కాదు, బ్యాచిలర్స్ గురించి చూపిస్తాను. బ్యాచిలర్స్ చేసి చూపి అంటే మాకు సింపుల్గా అన్నందుకు అందుకే సింపుల్గా చేసి చూపిస్తున్నాను.
అవును అన్నారు. చేపల పులుసు వీడియో చేసామన్నమాట, దాంట్లో కామెంట్స్ పెట్టారు.
మసాలా లేకుండా సింపుల్గా చేసేట్లు చేసి చూపి అంటే సరే అని చేస్తున్నా. ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న మంట మీదనే దమ్ముకెట్టేట్లు చేసుకోవాలి. chapala kura ఇది తొందరగా అయిపోతుంది. ఇంకా 5 నిమిషాలు ఉడికిస్తామన్నాను కదా, అవన్నీ వేసి మసాలా గిట్ట చేపలు వేసి నూనెలో ఇంకా ఈ వాటర్తోనే ఈ నీళ్ళు ఉడతాయి చూడు. నేను అసలు వాటర్ ఎక్కువ వేయనే వేయ. ఇంకా ఇదంతా ఆయిల్ కూడా తేలుతుంది. రెడీ అయింది chapala kura. ఇప్పుడు కొత్తిమీర వేసి దించుకుందాం. ఇక
చాలా సింపుల్గా ఉంది, ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ ఏం లేదు.
ఇట్లా చేస్తే ఏముండదు ఇక. అంటే పొడులు రెడీ ఉన్నాయి కదా,
మసాలాలు వేయించుకోవడము, అవి వేసుకోవడము, పేస్ట్.
ఒకసారి చేసి పెట్టుకుంటే ఇట్లా తొందరగా అయిపోతుంది. ఇక బ్యాచిలర్స్ అయితే పొడి తెచ్చుకుంటారు కదా, ధనియాల పొడి అట్లని ఇట్లా పొడులు వేసి వాళ్ళు ఏంది అప్పటికప్పుడు నువ్వు చేసుకోవాలా అని అనుకుంటారు.
ఇంకా బయట దొరుకుతున్నాయి అన్నీ.
అట్లా రెడీ ఉన్న పొడితో కూడా ఇట్లా చేసుకోవచ్చు.
సో మన చేపల కర్రీ,
రెడీ అయింది, దించుకుందాం. ఈ స్టవ్ బంద్ చేసి
సో మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది సింపుల్గా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నచ్చితే లైక్ చేయండి, గంట కొట్టండి. నేను చేసే విధానం చేసిన బ్యాచిలర్స్ గురించి చేసి చూపించమన్నారు, చేసి చూపిస్తున్నా.
ఓకే,
ఉల్లిగడ్డలు గిట్ట పేస్ట్ చూడాలంటే మా నుంచి కాదు కదండి, చేసి చూపి అంటే ఇట్లా ఉల్లిగడ్డలు గిట్ట వేసి ఎక్కువ మసాలా లేకుండా చేసి చూపించిన. మీకు నచ్చితే కనుక చేసుకొని తిని చూసి కామెంట్లలో ఎలాగుందో పెట్టండి. నేను చేసే విధానంగా చేసిన. లైక్ కొట్టండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.